కానీ మనం గట్టిగా నిలబడి కాంగ్రెస్ పార్టీ కోసం పని చేయాలి మనకేమి జగనన్నతో ద్వేషం లేదు చెప్తున్నా ఇక్కడ కడప జిల్లాలో నిలబడి చెప్తున్నా ఇది నా పుట్టినిల్లు పక్కన జమ్మల మడుగులో ఏ హాస్పిటల్లో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారో ఏ హాస్పిటల్లో అయితే జగనన్న పుట్టాడో అదే హాస్పిటల్లో నేను కూడా పుట్టా ఇది నా పుట్టినిల్లు ఇది నా పుట్టినిల్లు జగనన్నతో నాకేమీ ద్వేషం లేదు ఆయనది కూడా నా రక్తమే కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనిషి మారిపోయాడు జగనన్న ముఖ్యమంత్రి అయినాక పాత జగనన్న కాదు ఈ జగనన్న నాకు తెలియదు నేను వైసీపీ కోసం జగనన్న కోసం నిస్వార్థంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నా ఇంటిని పక్కన పెట్టి నా బిడ్డలను పక్కన పెట్టి నా సర్వస్వాన్ని వదులుకొని ఎండనక వాననక రోడ్ల మీదనే బతుకుతూ నెలల తరబడి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నిస్వార్థంగా ఏ కాంక్ష లేకుండా నిస్వార్థంగా వైసీపీ నిలబడాలి అని ఆ రోజు ఆ పార్టీకి ఇంకా ఉనికి లేకుండా పోతుందేమో అని భయపడుతుంటే ఆ పార్టీ ఆ భారాన్నంతా నా భుజాన వేసుకొని ఒక్కదాన్ని ఒక్క మహిళ మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర రన్ చేయమంటే చేశాం ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఏ పదవిని కాంక్షించకుండా నాకు ఇది కావాలి నాకు ఇది చెయ్యి అని అడగకుండా ఒక సామాన్య కార్యకర్తకైనా పర్వాలేదులే అనుకొని ఆ రోజు అంత త్యాగం చేస్తే ఈరోజు అదే వైసీపీ పార్టీకి అవేవి గుర్తులేదు ఈ రోజు వైసీపీ పార్టీకి వాళ్ళ కేడర్ కు వాళ్ళ సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని రాజశేఖర రెడ్డి బిడ్డనని గాని వాళ్ళకింత మేలు చేసిందానని ఈ ఈరోజు ఒక్కటి కూడా గుర్తు ఈ ఈరోజు మూకుమ్ముడిగా మూకుమ్ముడిగా నా మీద దాడులు చేస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఉచ్ఛం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు రోజుకొకని ముందుకు తీసుకొస్తాడు రోజుకో జోకర్ ముందుకు వస్తాడు ఒక కొత్త మాట చెప్తాడు నిన్నైతే ఒకడు నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయండి మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము జగన్ను జైల్లో పెట్టండి అని నా భర్త ఆయన ఆయనకు చెప్పాడట ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాం ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు చెప్పటానికి అలాంటి పెద్ద మనిషి పేరును కూడా మీరు వదిలిపెట్టడం లేదు అంటే అసలు మీ కుట్రలకు మీ కుతంత్రాలకు ఏదైనా హద్దు హదుపు ఏదైనా ఉందా నా భర్తకు పదవీకాంక్ష ఉందా మాకు పదవీకాంక్ష ఉంటే మా నాన్న అప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళ మా మాకు పదవీకాంక్ష ఉంటే ఒక్క పదవైనా తీసుకున్నామా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క పదవి తీసుకోలేదు కదా మరి మాకు పదవీకాంక్ష ఉంది అని నేను వైసీపీ కోసం అంత త్యాగాలు చేసి అంత నడుస్తే పోని అప్పుడైనా నేను ఏదైనా పదవి అడిగానా పోని అప్పుడైనా నేను పదవులు అడుగు అడుగుంటే నాకు పదవీకాంక్ష ఉంది అని మీరు అనొచ్చు మేము పదవీకాంక్షలు ఉన్నోళ్ళమే అయితే అసలు మీకోసం మేము పాదయాత్ర చేయడం ఏంటి నా కోసం నేను పాదయాత్ర చేసుకుంటే అర్థం ఉంది కానీ మీకోసం నేను పాదయాత్ర చేసుకుంటే నాకెలా పదవులు వస్తాయి అసలు ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా నా భర్త సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతిరెడ్డి గారితో పాటి మా వదినమ్మతో కలిసి పోయాడు పోని నా భర్త శర్మలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే అది భారతిరెడ్డి గారి ముందు అడిగాడా వెనకాల అడిగాడా పోనీ దీనికి భారతిరెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తారా ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా పోని ప్రణబ్ గారు గారు ముఖర్జీ గారు చెప్పారంటున్నారే ఆయన ఆన్ రికార్డుగా ఎక్కడైనా ఈ మాట మాట్లాడా ఎక్కడా మాట్లాడలేదు ఆయన ఇప్పుడు చనిపోయాడు బదులు చెప్పడానికి లేడు కనుక ఆయన పేరు తీసుకుంటున్నారు పోని ఆయన కొడుకు బతికే ఉన్నాడు ఆయన కొడుకున్నాడు పోనీ ఆయన కొడుకు చేత అయినా చెప్పించండి మీరు మీకు దమ్ముంటే మీది నిజమైతే చెప్తున్న ఒక్క మాట మీరు రుజువు చేసుకోలేరు ఇష్టం వచ్చినట్లు జోకర్ల చేత ఎవడి చేత వీలైతే వాడి చేత ఏది కావాలంటే అది మాట్లాడిస్తున్నారే ఉచ్చం నీచం అవసరం లేదా ఆడపిల్ల ఇంగితం కూడా లేదా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా ఇంకా సాక్షి సాక్షిలో సాక్షి అట ఇప్పుడు తెలంగాణలో నాతో కలిసి పని చేసిన వాళ్లకు ఫోన్లు చేసి షర్మలమ్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తామని ఫోన్లు చేస్తున్నారు వాళ్ళకు కవరేజ్ ఇస్తున్నారు వాళ్ళు మాకు ఫోన్ చేసి అమ్మా ఇలా ఫోన్లు వస్తున్నాయి ఆకు చెప్తున్నారు ఇంతగా దిగజారాలా రాజకీయాలు ఇంతగా దిగజాల్సిన అవసరం ఉందా మీరు ఏ సాక్షి ఇదే సాక్షిలో ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో ఇదే సాక్షి ఇదే సాక్షిలో నాకు ఉంది ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు ఇది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయం ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈరోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా ఇంత నీచంగా ప్రవర్తిస్తారా ఇంత అవసరం ఉందా ఇంత నీచానికి దిగజాల్చాల్సిన అవసరం ఉందా ఈరోజు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా నేను ఇష్యూల మీద మాట్లాడుతున్నా మీరు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడలేదు అని నేను నిలదీస్తున్నా మీరు పోలవరం కోసం ఎందుకు కొట్లాడలేదు ఎందుకు తేలేదు అని నేను అడుగుతున్నా బీజేపీతో మీకు దోస్తి ఉంది మీరు బానిసలుగా ఉన్నారు మనకు రాజధాని ఏమైంది మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమైనాయి కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తుంటే ఒక్కసారైనా ఒక ఇష్యూ మీద మీరు సమాధానం చెప్పకుండా ఒక జోకర్గా చెప్పిస్తారు అది మళ్ళీ సోషల్ మీడియాలో మొత్తం పబ్లిసిటీ ఇచ్చుకుంటారు బుద్ధి ఇంగితం జ్ఞానం ఏదైనా ఉందా ఇంత నీచానికి దిగజారాలా విలువలు విశ్వసనీయతలు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా మరి మీకు లేవా విలువలు విశ్వసనీయతలు ఆలోచన చేయాలి తెలుగు ప్రజలు పిచ్చోళ్ళు కాదు అన్ని గమనిస్తున్నారు అన్నీ చూస్తున్నారు నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రెడ్డి నా పేరు ఇదే నా ఉనికి ఇదే ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా ఎవరు గీ పెట్టినా నేను వైఎస్ షర్మిల రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడికి వచ్చాం నా గుండెలో నీ జాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాళ్ళ హక్కులు కల్పించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు తన పుట్టినింటిలో ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది నిలబడుతుంది కొట్లాడుతుంది ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మన రాష్ట్రానికి మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి ఎంత చేసుకుంటారో చేసుకోండి ఏం పిక్కుంటారో పిక్కోండి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ఉన్నది రాజశేఖర్ రెడ్డి బిడ్డ కబర్దార్